ప్రస్తుతం ఎక్కడ చూసినా బర్డ్ ఫ్లూ వ్యాధి గురించి ప్రతి ఒక్కరూ భయపడుతున్నారు. ఈ కారణంగా చికెన్, కోడిగుడ్లు తినాలంటే చాలామంది భయపడుతున్నారు. ఈ నేపథ్యంలో అసలు బర్డ్ ఫ్లూ రాకుండా ఉండాలంటే చికెన్, అదేవిధంగా కోడిగుడ్లు ఎలా వండుకోవాలో తెలుసుకుందాం. ప్రపంచ ఆరోగ్య సంస్థ సూచించిన సూచనల ప్రకారం కనీసం డెబ్బై డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత వద్ద ఉడికించిన చికెన్, గుడ్లను తినడం సురక్షితమైనదిగా పరిగణించబడుతుంది. బాగా వేడి చేసిన చికెన్, అదేవిధంగా రోస్ట్ చేసిన చికెన్లో ఏవియన్ ఫ్లూ లేదా H five N one virus చనిపోతుంది. కనుక అలాంటి వేడి వేడి చికెన్ తినడం అనేది సురక్షితం. అదేవిధంగా తందూరి చేసిన చికెన్లోను, దీంతోపాటు నూనెలో వేయించిన చికెన్లోనూ వైరస్ అనేది చనిపోతుంది. అప్పుడు అది తినడానికి సురక్షితమని చెప్పవచ్చు. ముఖ్యంగా కోడిగుడ్ల విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. పచ్చిగా తినకూడదు. చాలామంది బలం కోసం పచ్చి కోడిగుడ్లను తాగుతుంటారు. ఇది కొంతకాలం మానేస్తే మంచిది. తప్పనిసరిగా కోడిగుడ్లను వంద డిగ్రీలకు పైన వేడి నీళ్ళలో ఉడికించుకుని తింటే మంచిది.